ఇంటి స్థలాలు వెంటనే అర్హులైన లబ్ధిదారులకు ఇంటి స్థలాలు వెంటనే అర్హులైన లబ్ధిదారులకు 2 సెంట్ల ఇంటి స్థలాలు వెంటనే
ఇల్లు లేని నిరుపేదలకు పట్టాలు మంజూరు చేసి 5 లక్షలతో నిర్మాణం చేపట్టాలని వ్యక్తిగత అర్జీల సమర్పణ కార్యక్రమంలో సచివాలయం ఎదుట సిపిఐ నాయకులు ఆందోళన చేపట్టారు. పేదలకు గ్రామాల్లో 3 సెంట్లు, రాయదుర్గం పట్టణాల్లో 2 సెంట్లు స్థలం ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాయదుర్గం తాలూకా వ్యాప్తంగా పట్టణాల్లోనూ గ్రామాల్లోనూ ఇల్లు లేని నిరుపేదలతో అర్జీలు స్వీకరించి ఆయా సచివాలయ కేంద్రాల్లో సిపిఐ పార్టీగా అధికారులకు లబ్ధిదారులతో కలిసి అర్జీలు అందజేశారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో పేదలకు గ్రామాల్లో 1.5 సెంట్లు, పట్టణాల్లో 1 సెంటు చొప్పున ఇళ్ల స్థలాలు పట్టాలు ఇవ్వడం జరిగిందని, ఇందులో చాలామంది పేదలకు ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు చూపలేదని, గతంలో ఇచ్చే 1 సెంటు స్థలం పేదల నివాసానికి ఏమాత్రం సరిపోదని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంలు ప్రభుత్వానికి చెప్పినప్పటికీ ఖాతరు చేయకుండా నాటి ప్రభుత్వం మొండిగా ముందుకెళ్లిందని, బాబు గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సానుకూలమేనని, కానీ సిమెంట్, ఇసుక, ఇటుక, ఇనుము వాటి పరికరాలు విపరీతంగా ధరలు పెరిగిన సందర్భం, అందుకు ఇనుము, ఇటుక, ఇసుక తదితర పరికరాలు ఉచితంగా ఇవ్వాలని, 5 లక్షలకు పెంచి గృహ నిర్మాణాలు చేపట్టాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సచివాలయం అధికారులకు తెలియజేశారు.
ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి 2 సెంట్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యాన ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వం వైసీపీ పాలనలో చూసుకుంటా ఉంటే అప్పట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 32 లక్షల ఇల్లు ఇచ్చామని చెప్పారు. మళ్ళీ గతంలో ఇప్పుడు ఆలోచన చేస్తే కనీసం 3 లక్షల ఇండ్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వలేకపోవడము చాలా దుర్మార్గం. కాబట్టి పెద్దగా లబ్ధిదారులకి ప్రతి ఒక్కరికి మా ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పి గొప్పలు చెప్పిన ప్రభుత్వము ఈరోజు చెప్పిన మాట కట్టబడి ఉందని ప్రజలు సరైన గుణపాఠం చెప్పారు. ఈరోజు గద్దె కూడా దిగిపోయింది ప్రభుత్వం. మళ్ళీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు మీకు ఎంత ఓట్లేసి గెలిపించారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము సిపిఐ పార్టీగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంట్లో లేని స్థలాలు, ఇంటి స్థలాలు లేని వాళ్ళు, అదేవిధంగా బేస్మెంట్ వరకు కట్టుకున్న వాళ్ళు, అసలు కట్టుకోలేకపోయిన వాళ్ళు, పూర్తిగా ఇంటి స్థలాలు లేకపోయిన వాళ్ళు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో లక్షల మంది ఉన్నారు. కాబట్టి గత ప్రభుత్వ పాలనలో మీరు అనుసంధించుకోకుండా ఆ పయనంలో పోకోకుండా ప్రస్తుతంలో ఇప్పుడు ఉండే లబ్ధిదారులకి రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ గుర్తించి ఎవరైతే అర్హులైతారో వాళ్ళందరికీ కూడా మీరు ఇంటి స్థలాలు ఖచ్చితంగా 2 సెంట్లు ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ఇంటి స్థలాలు ఇవ్వని పక్షంలో కూడా మళ్ళీ లబ్ధిదారులతో తీసుకుపోయి ప్రభుత్వ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతాము.
మీరు ముఖ్యమంత్రి గారు మీరు కూడా చెప్పారు, మేము అధికారంలోకి వస్తేనే ఖచ్చితంగా గతంలో మేము ప్రభుత్వం ఏ మాదిరిగా ఉందో అప్పుడు ఏదైతే 2 సెంట్లు ఇచ్చామో అదేవిధంగా 2 సెంట్లు ఇస్తామని కూడా చెప్పారు. మళ్ళీ వచ్చి కూడా మీరు 5 నెలలు అవుతా ఉంది, ఇంతవరకు ఇంటి స్థలాల గురించి కానీ లబ్ధిదారుల గురించి కానీ పట్టించుకునే పాపాన పోలే. అదేవిధంగా గతంలో మీ ప్రభుత్వంలో టిడ్కో ఇళ్ల నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అంటే దాదాపు 10 సంవత్సరాలు అవుతా ఉంది. 10 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఈ టిడ్కో ఇండ్లు నిర్మాణం పూర్తి కాకపోవడం చాలా బాధాకరము. అప్పట్లో కూడా లబ్ధిదారులు ఎంతోమంది డబ్బులు కట్టారు. ఆ డబ్బులు కూడా ఈరోజు వడ్డీలు కట్టలేక పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా లబ్ధిదారులకి అర్హులైన వాళ్ళకి గుర్తించి మళ్ళీ 2 సెంట్ల స్థలాలు ఖచ్చితంగా ఇవ్వాలని ఇవ్వకోని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము తెలియజేస్తున్నాం.